హాయ్ అండి, welcome back to my channel. So Friday evening మనం వరలక్ష్మి వ్రతం చేసాము కదండి. సో సాటర్డే మార్నింగ్ పొద్దున్న లేవగానే కలశం ఎలా కదిలించాలి అని నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నాను. సో ఫస్ట్ మనము లేవగానే ఇల్లంతా క్లీన్ చేసుకొని స్నానం చేయాలండి. హెడ్ బాత్ చేయక్కర్లేదు, నార్మల్ స్నానం చాలు. అండ్ స్నానం చేసిన తర్వాత ఫస్ట్ మనం ఇలా ఇక్కడ కూర్చొని మనం ఆల్రెడీ వెలుగుతుంటే దీపంని దాన్ని కొంచెం ఇలా సరి చేసుకోండి. అంటే నైట్ పడుకునే ముందు ఒకసారి మనం దీపం చెక్ చేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేస్తే మనకి మార్నింగ్ వరకు దీపం వెలుగుతూ ఉంటుందండి. సో మార్నింగ్ వరకు దీపం వెలుగుతూ ఉండేలాగా చూసుకోండి, కనీసం ఒక్కటైనా దీపం వెలుగుతూ ఉండేలా చూసుకోండి. సో దీపంని కొంచెం సరి చేసుకున్న తర్వాత ఫస్ట్ మనము కొన్ని అక్షంతలు, ఒక పువ్వు కలశం దగ్గర పెట్టేసి ఒకసారి మొక్కుకోండి. సో మీ కోరిక ఏది ఉందో అది తొందరగా నెరవేరాలి అని ఒకసారి మొక్కుకొని, అండ్ దేవుడి దగ్గర కలశం దగ్గర ఉన్న ఒక పువ్వు తీసుకొని తల్లో పెట్టుకొని, అక్కడ మనం కలశం మీద నిన్న కుంకుమ పూజ చేసాం కదండి, ఆ కుంకుమ అక్షంతలు అవన్నీ ఉంటాయి కదా. సో అక్కడ నుంచి కొంచెం కుంకుమ తీసుకొని పెట్టుకొని అండ్ అక్షంతలు కూడా కొన్ని తీసి మీ తలపైన మీరు వేసుకోండి. సో దాని తర్వాత నెక్స్ట్ ఇలా కలశం కదిలియడానికి ఇలా రెండు చేతులతో పట్టుకొని ఇలా 3 టైమ్స్ పైకి అనాలండి. సో ఇంకా కలశం కదిలిచ్చేసిన తర్వాత నెక్స్ట్ పసుపుతో చేసిన గణపతి ఉంటుంది కదా, అది కూడా ఇలా 3 టైమ్స్ ముందుకు జరపండి, ఆ ఆకుతో సహా. ముందుకు జరిపిన తర్వాత మనం నెక్స్ట్ దీపాలు, ఫోటోలు, ఇంకా ప్రసాదం, ఏ చిన్న దీపాలు ఏం పెట్టుకున్నా అన్నీ ఒకసారి కదిలిచ్చేసేయండి. ఇలా అన్నీ కదిలిచ్చేసిన తర్వాత ఇంకా మనం పీట మీద పెట్టుకున్నవన్నీ తీసేయచ్చు. సో నేను ఇప్పుడు ఒక్కొక్కటి అన్నీ తీసేస్తున్నానండి. సో మనం తాంబూలంలో పెట్టిన పండ్లు, వక్కలు, పండ్లు అయితే తినేయచ్చండి, వక్కలు మళ్ళీ పక్కన పెట్టేసేయండి వాడినవి. అండ్ ఇలా ఫోటోలు ఇవన్నీ తీసేసి మొత్తం, అండ్ మనము ఈ ఇప్పుడు పూజకి యూస్ చేసిన ఆకులు కానీ పువ్వులు కానీ ఏమున్నా అక్కడ ఇక్కడ పడేయకుండా అన్నీ మనం ఒక కవర్లో పెట్టుకోవాలండి. సో నిన్న మనకి ఎలాగో అరటి పండ్లు పువ్వులు కొన్నప్పుడు కవర్లు ఇస్తారు కదా, సో అదే ఒక కవర్లో ఇవన్నీ వేసేయండి. సో దేవుడి దగ్గర పూజ చేసిన ఆకులు పువ్వులు ఏమున్నా అన్నీ తీసి ఒక కవర్లో వేసేయండి. అండ్ ఈ కలశం మీద మనం పెట్టిన బ్లౌజును కూడా మొత్తం ఇలా నీట్గా చేసేసుకొని అక్షంతలు ఏమున్నా అదే పీట మీద క్లీన్ చేసుకొని ఇవన్నీ తీసి పక్కన పెట్టేసుకోండి, ఫోటోలు అన్నీ. సో నెక్స్ట్ ఈ పూజ చేసిన అక్షంతలు ఉన్నాయి కదండి పీట మీద, సో నేను అవన్నీ తీసి ఒక దాంట్లో పెట్టుకుంటున్నాను. సో మనం రోజు పొద్దున పూజ చేసినప్పుడు కొన్ని అక్షంతలు మన తలపైన వేసుకోవచ్చు అనమాట.
అండ్ ఈ తెల్ల బియ్యం కొన్ని వేసాం కదండి పూజ కలశం కింద. సో ఆ బియ్యం మనం పిట్టలకు వేసేయాలన్నమాట, పక్షులకి. సో నెక్స్ట్ పీట మీద ఉన్న ముగ్గు అండ్ కింద వేసిన ముగ్గు కూడా చీపురు మోపు పెట్టకుండా ఒక క్లాత్ తీసుకొని ఇలా నీట్గా క్లీన్ చేసి ఈ పిండి కూడా మనం పడేయకుండా అదే కవర్లో వేసేయండి అంతా. సో కవర్లో వేసిన తర్వాత ఇదంతా మనం అక్కడ ఇక్కడ పడేయకుండా ఎవరి తొక్కని ప్లేస్లో కానీ లేదా డస్ట్బిన్లో మూట కట్టి కానీ పడేయండి. అండ్ ఈ కలశంలో నీళ్ళు ఐశ్వర్యం కోసం పూజ చేసే వాళ్ళు అయితే భార్యాభర్తలు ఇద్దరు ఆ వాటర్ తాగాలండి. లేదు అని వేరే వేరే కోరికలు ఉంటే దానికి ఏం చేయాలి అన్నది మనకి బుక్లో రాసి ఉంటుంది, దాని ప్రకారం ఫాలో అయిపోండి. అండ్ బ్లౌజ్ పీస్ కానీ పీట మీద వేసిన బ్లౌజ్ పీస్ కానీ ఈ రెండు అండి మళ్ళీ నెక్స్ట్ వీక్ సేమ్ ఇదే యూస్ చేయాలి. అలా అని వాష్ చేయకండి. కొంచెం పైన ఎవరు ముట్టుకోకుండా చూసిన ఒక ప్లేస్ చూసుకొని అక్కడ పెట్టుకోండి, అంటూ ముట్టు అవ్వకుండా. సో కలశం మీద పెట్టిన కొబ్బరికాయ మనం రోజు పూజ చేసే దేవుడి పీట ఉంటుంది కదండి, అక్కడ ఈ కలశం మీద పెట్టిన కొబ్బరికాయ కొట్టేసి ఇలా వాటర్ గ్లాస్లో వేసుకొని ఇది దేవుడి దగ్గర నైవేద్యంగా పెట్టేయొచ్చండి. ఇలా కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇది నైవేద్యంగా దేవుడి దగ్గర పెట్టేసి అండ్ ఆ కొబ్బరి నీళ్ళను కూడా అక్కడ పెట్టేయండి. ఇలా పెట్టేసిన తర్వాత నెక్స్ట్ హారతి ఇచ్చేసేయండి. సో ఈ ఫస్ట్ వారం మనది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోతుంది. సో మిగిలిన నెక్స్ట్ 8 వీక్స్ కూడా ఇదే ప్రొసీజర్ అండి, ఫ్రైడే కానీ సాటర్డే కానీ. బట్ ఈ పూజకి ఏంటి అంటే మనం ఎంత నిష్టగా ఉన్నాము, ఎంత నీట్గా చేసాము అన్నదే అమ్మవారు చూస్తారు. కానీ ఎంత ఆర్భాటంగా చేశారు, ఎంతమందిని పిలిచారు, ఇది కాదండి ముఖ్యము. సో ఎంత నీట్గా చేశారు, ఎంత శుచిగా చేశారు, మీరు ఉపవాసం ఉన్నారా లేదా, ఇవన్నీ అమ్మవారికి ముఖ్యమండి. సో ఏ కోరిక ఉన్నా, మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఈ వ్రతం చేయండి, తప్పకుండా నెరవేరుతుందండి. నేను చాలా ఇయర్స్ నుంచి చేస్తున్నాను ఈ పూజ. మీరు కూడా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా ఏమున్నా అందులో నుంచి బయటపడాలి అంటే తప్పకుండా ఈ వ్రతం చేయండి, మీకు కూడా మంచి ఫలితాలే ఇస్తుంది అమ్మవారు. సో నాకు తెలిసి అన్నీ కవర్ చేశానండి నేను ఫస్ట్ వీడియోలో అండ్ సెకండ్ వీడియోలో. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, నేను నాకు వీలైనంత వరకు నేను అన్నిటికీ రిప్లై ఇస్తానండి. సో మీరు కూడా తప్పకుండా ఈ వ్రతం చేసి చూడండి, మీకే కనిపిస్తుంది change. So don't forget to like, share and subscribe my channel.